Why only Pawan? Pawan kalyan గురించి ఇంతలా ఎందుకు మాట్లాడుతున్నారు? ఏ డిప్యూటీ సీఎం గురించి కూడా ఇంతలా మాట్లాడి ఉండదు. కానీ పవన్ కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, అదేంటి ఇదేంటి అని అంటే pawan kalyan కావాలనే టార్గెట్ అయ్యారా, లేదు అంటే pawan kalyan కూడా అందరు రాజకీయ నాయకుల్లాగే పదవి కోసమే పాకులాడి ఏదో ఎవరు టచ్ చేయలేని పాయింట్ టచ్ చేస్తే గెలుస్తాను అని చెప్పి మనకి బూటకు మాటలు చెప్పారా? సో దీని గురించి వీడియో అండి. సో దీని గురించి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. వీడియో అంత విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి, మీకేమనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. pawan kalyan గత ఎస్పెషల్లీ చూసుకుంటే ఒక 1 వీక్ నుంచి చూసుకుంటే pawan kalyan గురించి తప్ప ఇంకేం మాట్లాడట్లేదు. pawan kalyan గుడికి వెళ్తే ఎందుకు గుడికి వెళ్ళారు, ఏ ఖర్చుతో గుడికి వెళ్ళారు, ఎలా వెళ్ళారు, పర్సనల్ ఖర్చుతో గుడికి వెళ్ళారా లేదంటే ఎలా వెళ్ళారు? సనాతన ధర్మం అంటున్నారు కదా, సనాతన ధర్మంలో మీరు పాటిస్తుంది ఏంటి? సనాతన ధర్మం ఉన్నప్పుడు మీరు కాలికి రబ్బర్ చెప్పులు ఎందుకు వేసుకున్నారు? సనాతన ధర్మానికి వెళ్తున్నప్పుడు మీ ఆవిడ పక్కన ఉండాలని ఆ మాత్రం కూడా మీకు తెలియదా? ఇలా అంటే చిన్న చిత్తగా ఎవరూ లేరు, ప్రతి ఒక్కరు కూడా pawan kalyan గురించి మాట్లాడమే. అందరూ కూడా ప్రతి ఒక్కరు పెద్ద నుంచి చిన్న వరకు. ఒక pawan kalyan వాళ్ళ పార్టీలోని కిరణ్ రాయల్ గురించి మనకు తెలుసు కదా. కిరణ్ రాయల్ లక్ష్మి విషయం వస్తే అక్కడ పెన్ డ్రైవ్ గురించి వస్తే కిరణ్ రాయల్ లక్ష్మి విషయం వదిలేస్తే పెన్ డ్రైవ్ pawan kalyan గురించి దీన్ని కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్లో అయితే డిబేట్స్ ఉందో లేదో తెలియదు, ఆ పెన్ డ్రైవ్లో ఏముందో కొద్ది ఇప్పటి వరకు తెలియదు. గత కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తూనే ఉంది, పెన్ డ్రైవ్ ఉంది, పెన్ డ్రైవ్ ఉంది, పెన్ డ్రైవ్ ఉంది అని. కానీ వీడియోస్ రిలీజ్ చేయరు, ఏమీ లేదు. బట్ దాని గురించి డిబేట్స్ జరుగుతూ ఉంటాయి, దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. అంతేకాదు ఈ తిరుపతి కొండ మీద ముంతాజ్ హోటల్ గురించి pawan kalyan ఏం మాట్లాడలేదంటే ఇక్కడ ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక పవన్ కళ్యాణే ఉన్నారా? చీఫ్ మినిస్టర్ గురించి అడగరా, హోమ్ మినిస్టర్ గురించి అడగరా, ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మినిస్టర్ గురించి అడగరా? ఏమీ లేదు. మొత్తం అంతా pawan kalyan ఎందుకు? ఎందుకు అంటే pawan kalyan గారు మనకి తను వచ్చే ముందు కానీ, ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నప్పుడు కానీ, కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయినప్పుడు కానీ ఆయన ఎవరూ టచ్ చేయలేని విషయాలు చాలా టచ్ చేశారు, చాలా చాలా టచ్ చేశారు. ఒకటి వాలంటీర్ల చేతుల కింద చాలా మంది అమ్మాయిలు కిడ్నాప్లు అయ్యారని, 30,000 మంది అమ్మాయిలు అడ్రస్ లేవి అని, తర్వాత సుగాలి ప్రీతి గురించి తనకి న్యాయం జరిగే వరకు కూడా నేను విశ్రాంతి తీసుకోనని, మాట అంటే ప్రాణం అని, ఒకసారి మాట ఇచ్చానంటే దాన్ని ఎలా అయినా సరే నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోకపోతే నా ప్రాణం పోయినట్టే అని, ఇలా ఎవరు టచ్ చేయలేని విషయాలు. తర్వాత సనాతన ధర్మం గురించి, లడ్డు విషయంలో కూడా, తిరుపతి లడ్డు విషయంలో జరిగిన విషయంలో కూడా మాల వేసుకొని అక్కడ చేసిన విధానం కానీ, ఇలా ఎవరో టచ్ చేయలేని విషయాలన్నీ టచ్ చేసి దాని గురించి ఎంతో చేస్తాను, ఎంతవరకు వెళ్తాను అని చెప్పి చేశారు. సో దానివల్ల ఏంటంటే ఆయన ఏ విషయం ఎక్కడా పట్టుకోలేని విషయాలన్నీ పట్టుకుని పాయింట్అవుట్ చేసి గట్టిగా పదే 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 చెప్పడం వల్ల ఈయన చాలా డిఫరెంట్, ఈయన వస్తే ఏదో ఒకటి చేస్తారు అనేది జనాల్లో ఖచ్చితంగా ఆ నమ్మకం వచ్చింది. అందుకనే అంతకుముందు ఎలక్షన్స్లో అసలు ఏ ఒక్క సీటు కూడా గెలుపొందని వాళ్ళు ఇప్పుడు ఇంచుమించు 21 సీట్లు 21 సీట్లే అంటున్నారు. కానీ తీసుకునేవి కూడా వాళ్ళంతే, అందులో గెలిచినవి 99% వాళ్ళన్నీ గెలిచేశారు. సో అంటే అంత నమ్మకం జనాలు ఏర్పాటు చేశారు. అలాంటప్పుడు అందరూ కూడా జనాలు కూడా అదే చూస్తారు pawan kalyan నుంచి. ఆయన ఏ చిన్న తప్పు చేసినా సరే ఏంటి pawan kalyan ఇలా చేశారు అన్నది ఎక్కువైపోయింది అనమాట. ఏంటి pawan kalyan ఇలా చేశారు అని చెప్పి. ఇలాంటి టైంలోని ఆయన నిలబెట్టుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాలంటీర్ల కింద ఉన్నప్పుడు అక్కడ 30,000 మందో 33,000 మంది అమ్మాయిలు కనబడలేదు, ఏంటి కిడ్నాప్ అయ్యారు, ఏరి వాళ్ళందరూ అని చెప్పేసి తను క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు కానీ ఏం చేస్తున్నప్పుడు కానీ అసలు వాలంటీర్ సిస్టంలో చాలా పెద్ద స్కామ్ జరుగుతుందని కానీ చాలా గట్టిగా మాట్లాడారు. తన తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారైనా సరే దాని గురించి మాట్లాడిన దాఖలాలు కూడా మనకు కనబడలేదు. ఎందుకంటే pawan kalyan ఎక్కడ మాట్లాడే ఉంటారులే అనుకుంటే pawan kalyan ఏది మాట్లాడినా సరే సెన్సేషనల్ అయిపోతుంది. సో అలాంటప్పుడు ఈ విషయం కూడా మనకు తెలియాలి కదా, లేదు. తర్వాత సుగాలి ప్రీతి గురించి కూడా ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగిన అమ్మాయి దాని గురించి జగన్ ప్రభుత్వంలో కూడా ఏం చెయ్యలేకపోయారని చెప్పేసి జగన్ ప్రభుత్వంలో కొంచెం డబ్బులు అవి ఇచ్చారు వాళ్ళకి. కానీ ఇంకా న్యాయం జరగాలి, అసలు అన్యాయం జరిగింది, నేను వస్తే ఖచ్చితంగా నేను ఫైట్ చేస్తా, అమ్మాయి న్యాయం జరిగే వరకు కూడా నేను నిద్రపోను, నా ఒకసారి మాట ఇచ్చానంటే మాట మీద నిలబడతానని చెప్పి అన్ని మాటలు ఇచ్చిన pawan kalyan ఈ రోజు వరకు సుగాలి ప్రీతి గురించి మాట్లాడలేదు. ఈ రోజు వరకు వస్తే సిబిఐ వాళ్ళ చేతిలో కేసు వెళ్ళినప్పుడు ఈ రోజు సిబిఐ వాళ్ళు ఏం చెప్తున్నారు, మా దగ్గర సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మా దగ్గర వనరులు లేవు, కాబట్టి ఆ కేసుని మేము డీల్ చేయము, వదిలేస్తాం, అంటే ఆ లెవెల్ వరకు లేదు అన్నట్టుగా చెప్పి మేము ఆ కేసుని డీల్ చేయమన్నట్టుగా వదిలేస్తారు, టేక్ ఓవర్ చేసుకోలేదు వాళ్ళు. అంటే ఏంటి, ఆ కేసు పోయినట్టేనా? దాని గురించి కూడా pawan kalyan ఎక్కడ ఏం మాట్లాడలేదు. ఎక్కడైనా సరే తన వరకు ఏ చిన్న విషయం వచ్చినా సరే ఖచ్చితంగా మాట్లాడతారు. అలాంటిది కిరణ్ రాయల్ లక్ష్మి విషయంలో కూడా, పెండ్రైవ్ విషయంలో కూడా ఏం మాట్లాడలేదు. సో సుగాలి ప్రీతి విషయంలో కూడా ఇప్పటివరకు ఎటువంటి విషయం కూడా అఫీషియల్గా చెప్పలేదు. ఎక్కడైనా చెప్పారేమో ఒకటే రెండు, కానీ మనకి అంటే ఆయన స్టైల్లో చెప్పినంత విధంగా చెప్పలేదు. ఇంకొకటి, వాలంటీర్ సిస్టంలో అన్ని వేల మంది అమ్మాయిలు ఏమైపోయారు అనే విషయంలో కానీ మాట్లాడలేదు. అట్ the same time ఆయన అంత వర్స్ట్గా ఉన్నారు అంటే లేదు, చాలా చాలా బాగా చేస్తున్నారు, చాలా విషయాల్లోని ఫైట్ చేస్తున్నారు, తన వాయిస్ చాలా గట్టిగా వినిపిస్తున్నారు. కానీ తను చెప్పిన కొన్ని కొన్ని విషయాలు జనాల్లో ఉండిపోయినవి, గుర్తుండిపోయినవి, బ్రెయిన్లో స్టాంప్ అయిపోయిన విషయాల్లో ఆయన ఏం మాట్లాడకుండా ఉండడం వల్ల, సో ఆయన కూడా అంటే తన ఐడెంటిటీ తెలుసుకోవడం కోసం తను అందరికన్నా డిఫరెంట్గా ఉన్నాను, డిఫరెంట్గా ఫైట్ చేస్తున్నాను, డిఫరెంట్ విషయాలు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి అన్నిటి గురించి ఫైట్ చేస్తానని చెప్పి అందరు రాజకీయ నాయకులకి తన పదవి కోసం తను వచ్చారా అన్నట్టుగా పాయింట్అవుట్ చేసి చూపిస్తున్నారు. సో అదే అనిపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో pawan kalyan తన గురించి అంటే ఇలాంటివి కొన్ని తను ఇచ్చిన మాటలు మాట, ఎస్పెషల్లీ వాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ ప్రామిసెస్ కాకుండా కేవలం pawan kalyan కొన్ని మాటలు చెప్పారు. సో ఆ మాటల గురించి అయితే కొంతైనా సరే ఫైట్ చేయాలి, తన వాయిస్ వినిపించాలి. సో అప్పుడు ఓహో నిజమే చాలా ఫైట్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఇప్పుడు సుగాలి ప్రీతి విషయంలో అయితే కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నారు, కంటిన్యూస్గా వీడియోస్ వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్గా ప్రాబ్లం వస్తుంది. ఆఖరికి సిబిఐ వదిలేసాము, ఇంక మేము టేక్ ఓవర్ చేయమన్నంత వరకు వెళ్ళిపోయింది సిచ్యువేషన్. సో ఇలాంటివి ఉన్నప్పుడు pawan kalyan కూడా మిగతా రాజకీయ నాయకులు లాంటి వాళ్ళే. సో ఆయన కేవలం తన పదవి లోపలికి రావడం కోసం ఏంటంటో చెప్పారు, కానీ వచ్చిన తర్వాత ఇంతే అని అనిపించుకునే సిచ్యువేషన్కి వెళ్ళకూడదు, వెళ్ళిపోతారు. ఒకవేళ ఇలాగే చేసి దీన్ని కూడా అలాగే వదిలేస్తే మాత్రం అదే అవుతుంది. సో ఇదంటే నాకు ఓవరాల్గా అనిపించింది. సో దీన్నే ఈ సిచ్యువేషన్ చూసుకొని ఇలాంటి pawan kalyan గారిలో కొన్ని కొన్ని మైనస్ పాయింట్లు తీసుకొని వాటిని హైలైట్ చేస్తూ ఆయన్ని నాకు తెలిసినంత వరకు కిందకు దించడానికి చూస్తున్నారు చాలా మంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయనకి ఏంటంటే pawan kalyan ఒక పొలిటీషియన్ కాకుండా కొన్ని కొన్ని సిచ్యువేషన్లో సీజ్ the ship కానీ, లేదంటే హోమ్ మినిస్టర్తో మాట్లాడిన విధానం కానీ, లేదంటే మొన్న టీటీడీ తిరుపతిలో జరిగిన విషయంలో కానీ ఆయన తీసుకున్న చొరవ కానీ, ఇలాంటివన్నీ చూసుకున్నప్పుడు ఆయనకు వస్తున్న చాలా ఎక్కువ ఫేమస్, చాలా ఎక్కువ పాపులారిటీ వచ్చేస్తుంది, చాలా ఎక్కువ బాగా జనాల్లో క్రేజ్ వచ్చేస్తుంది అన్న ఆ సిచ్యువేషన్స్ అయిన దగ్గర నుంచే ఇలాంటి నెగిటివ్ వీడియోస్ అన్ని బయటకు రావడం, ఆయన చేసిన తప్పులు, ఆయన వైపు ఉన్న తప్పులన్నీ కూడా ఒకటికి 10 సార్లు, అంటే ఒకటి చెప్పాల్సింది 100 చెప్పడం, 100 వైపుల నుంచి చూపించడం, 100 వైపుల నుంచి ఆయన ఎటువైపు తప్పులనే చూపించడం అని కనిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఆయన ఎలక్షన్ టైంలో ఏంటి అని చెప్పారు, ఆయన కేవలం ఆయన చెప్పినవి ఏంటి, ఆయన దేనికోసం ఫైట్ చేస్తున్నారు, అక్కడ ఆయన వాయిస్ వినిపిస్తే చాలా బాగుంటుంది. లేదు అంటే అంతర్రాజకీయ నాయకులాగే pawan kalyan కూడా అలా వెళ్ళిపోయే సిచ్యువేషన్ ఉంటుంది. ఇప్పటివరకు అయితే లేదు. ఆయనకంటే ఒక స్పెషాలిటీ, ఆయనకు ఒక యూనిక్ స్టైల్, ఆయన ఏదో మంచి చేస్తారనే నమ్మకం అయితే జనాల్లో ఉంది. దాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన వాయిస్ ఎన్నికలకు ముందు ఏంటంటే చెప్పారో దాని మీద నిలబడాలి, వాటి మీద ఫైట్ చేయాలి. సో ఇది నాకు అనిపించింది. మీకేమనిపించింది కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.